Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఈ తాడిపత్రి పట్టణంలో శ్రీ పద్మవాణి హై స్కూల్లో లైన్స్ క్లబ్ తాడిపత్రి, లైన్స్ క్లబ్ తాడిపత్రి మహిళ వారి ఆధ్వర్యంలో తాడిపత్రి పట్టణంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల యొక్క విద్యార్థిని విద్యార్థులకు వ్యాసరచన పోటీలు ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ వ్యాసరచన పోటీలకు ఇచ్చిన అంశం సెల్ ఫోనుకి అలవాటు పడడం వల్ల పరిణామాలు ఎలా ఉంటాయి అని వివరించండి అని చెప్పి తెలుగులోను, "The effects of addiction to cell phone" అనే ఇంగ్లీషు టాపిక్ మీద ఈరోజు వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి తాడిపత్రి పట్టణంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల యొక్క విద్యార్థిని విద్యార్థులు పెద్ద ఎత్తున హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించుకోవడానికి మాకు వీలు కల్పించినటువంటి మా లయన్స్ క్లబ్ సభ్యులు మరియు ఈ పాఠశాల యొక్క కరెస్పాండ్ చైర్మన్ నాగబీరయ్య గారు, ఈ పాఠశాల యొక్క ప్రిన్సిపాల్ భాషా గారు మరియు మా లయన్స్ క్లబ్లందరి తరఫున మేము వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇది మా లయన్స్ క్లబ్ అనేది ఇది ఒక అంతర్జాతీయ సేవా సంస్థ.
రైట్, ఇప్పుడు బాగుంది.
ప్రపంచంలో ఉన్నటువంటి వివిధ దేశాలు మరియు జియోగ్రాఫికల్ ఏరియాలో అనగా 200 పైబడిన దేశాలు మరియు జియోగ్రాఫికల్ ఏరియాస్లో విస్తరించి ఉన్న అతిపెద్ద సేవా సంస్థ ప్రపంచంలోనే ఈ లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ అని చెప్పడానికి నాకు చాలా గర్వంగా ఉంది.
ఓకే సార్. Thank you, sir. Video, video sir.
ఎందుకంటే ఇది 1917 సంవత్సరంలో అమెరికా నగరం, అమెరికా దేశంలోని చికాగో పట్టణంలో మెల్విన్ జోన్స్ మహాశయుడు దీన్ని స్థాపించినప్పటికీ, ఇప్పటికి ప్రపంచంలో ఎక్కడైనా సరే, where there is a need, there is a lion, ఎక్కడ అవసరం ఉంటే అక్కడ మేము ఉన్నామని చెప్పి లయన్స్ క్లబ్ సభ్యులు మరియు వాలంటీర్స్ ప్రపంచవ్యాప్తంగా ఆపన్నులకు సేవ చేయడానికి ముందుకు వారి యొక్క టైం, టాలెంట్ అండ్ ట్రెజర్ని వెచ్చిస్తూ ప్రజల యొక్క బాగోగుల కోసం కృషి చేస్తున్నటువంటి అతిపెద్ద సేవా సామ్రాజ్యం ఇది.
Madam, ఇక్కడ. సార్.
ప్రస్తుతము మా లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ సుమారు 14 లక్షల మంది సభ్యులు ఉన్నారు. 50,000 పైచిలుకు క్లబ్బులు ఉన్నాయి. ఇవి ఎక్కడ ఏదైనా సరే, ఏ ప్రకృతి విపత్తు వచ్చినా సరే దీన్ని ఆదుకోవడానికి మా సంస్థ నుంచి ఒక నిధిని ఏర్పాటు చేసి వీటికి తగు విధాల సహాయ సహకారాలు తక్షణంగా అందించడము, అలాగే లాంగ్ స్టాండింగ్ ప్రాజెక్టులు నిర్వహించడము, హాస్పిటళ్ళు, ఇట్లాంటివి రక్తనిధి నిల్వ కేంద్రములు, ఇట్లాంటిది వివిధ రంగాల్లో స్కూళ్ళు, కాలేజీలు, ఇది అది అని కాదు, ఏదైనా సరే ప్రజలకు అవసరమైన కార్యక్రమాలన్నింటిలోనూ పాలు పంచుకునే సేవా సంస్థ ఇది.
మేడం ఇక్కడ నిలబడండి.
ఇందులో సభ్యులుగా మన తాడిపత్రి పట్టణంలో ప్రస్తుతము తాడిపత్రి లయన్స్ క్లబ్లో 65 మంది, తాడిపత్రి మహిళా లయన్స్ క్లబ్లో 15 మంది సభ్యులు ఉన్నారు. వీళ్ళందరూ నిష్ణాతులైన సేవా తత్పరులు. వీరి యొక్క ధనాన్ని మరియు కాలాన్ని, మేధాశక్తిని ఈ లయన్స్ క్లబ్ పురోభివృద్ధికి, తద్వారా సమాజ అభివృద్ధికి కృషి చేస్తున్నామని తెలియడానికి ఎంతో గర్వకారణంగా ఉంది. మేము చేస్తున్న కార్యక్రమాల్లో విద్యార్థుల్లో ఉన్నటువంటి ప్రతిభను బయటికి తీసుకురావడానికి ఇలా వ్యాసరచన మరియు వక్తృత్వ పోటీలు నిర్వహించడం, మరియు వృద్ధులకు కంటి ఆపరేషన్లు చేయించడం, అలాగే సమాజంలో బీద బిక్కి వాళ్ళకి, ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడానికి రిలీవ్ the hunger programme అని, ప్రకృతి సమతుల్యాన్ని కాపాడడానికి ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ కార్యక్రమం, యువత పెడుదారి పట్టకుండా ఉండడానికి యూత్ ఎంపవర్మెంట్ ప్రోగ్రాం, ఇలా ఒకటి కాదు ఒక వేల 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 కార్యక్రమాలు చేస్తూ విస్తరిల్లుతున్న విరాజిల్లుతున్న ఈ సంస్థ Lions Club International. Thank you very much.
Electrician.
Okay.
Electrician operation.